మనకు జులై ఇరవై ఒకటిన ఆదివారం రోజున గురు పౌర్ణమి రాబోతుంది. ఈ గురు పౌర్ణమి చాలా పవిత్రమైనది కాబట్టి మీరు ఈ గురు పౌర్ణమి లోపు ఆవు కనిపిస్తే ఇది ఒక్కటి pettandi చాలు, మీకున్న ఏ దోషాలైనా తొలగిపోతాయి. ఎందుకంటే గోవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ గురు పౌర్ణమి లోపు లేదా గురు పౌర్ణమి రోజునైనా కనీసం వీటిని పెట్టడం వల్ల మనకున్న శని దోషాలు కానీ, గ్రహ దోషాలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, లేదా ఇలా ఏ సమస్యలున్నా సరే అన్నీ తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా గోవు కనిపిస్తే ఇది పెట్టడం మర్చిపోకండి. మీ స్వంత ఇంటి కల నెరవేరుతుంది. బంగ్లాలు కట్టుకుంటారు. స్వంత ఇండ్లు ఉంటే ఆ ఫీలింగే వేరే ఉంటుంది కదా. స్వంత ఇల్లు ఉంటే పచ్చి మెతుకులు తిని అయినా సరే సంతోషంగా ఉండవచ్చని అందరూ కూడా భావిస్తూ ఉంటారు. కానీ చాలామందికి స్వంత ఇల్లు కల అనేది అలానే ఉంటుంది. ఎంత కష్టపడినా నిజం అవ్వదు. ఎంత కష్టపడినా స్వంత ఇల్లు కట్టుకోవడానికి కావలసినంత ధనం సంపాదించలేక ధనం ఉన్న సొంత ఇల్లు కట్టుకోలేరు, కొనుక్కోలేరు. ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది. ఇలా సొంత ఇల్లు కావాలనుకునేవారు, బంగ్లాలు కట్టుకున్న అనుకునేవారు ఈ గురు పౌర్ణమి లోపు లేదా గురు పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఈ ఆవుకు pettandi చాలు. మీ యొక్క కలలు అన్నీ నిజమవుతాయి. గోవుల ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి వారి ముక్కోటి దేవతల ఆశీర్వాదం మనకు లభిస్తుంది. ఆవులు కనిపిస్తూనే ఉంటాయి. దైవ స్వరూపంగా అందరూ భావిస్తూ ఉంటాం. హిందూ సాంప్రదాయాల్లో గోవును దైవంగా పూజిస్తారు. ఆవును గోమాత వర్ణించడానికి పురాణాల్లో కొన్ని కథలు కూడా ఉన్నాయి. గోమాతను పురాణాల్లో సకల దేవతల స్వరూపంగా వర్ణించడం జరిగింది. అలాంటి గోమాతను పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయి. గోవు పాదాలలో పితృదేవతలు, గోల గోలాసులో తులసి దళములు, కాళ్ళల్లో సమస్త పర్వతాలు మారుతి తదితు ఉంటారు. నోరులో లోకేశ్వరం, నాలుక నాలుగు వేదాలు అని మన పురాణాల్లో వర్ణించడం జరిగింది. గోమాత మధ్యలో గంధర్వుల దంతలలో, గణపతి ముక్కు రంధ్రాలలో, శివుడు ముఖంలో చేస్తే దేవి కలల్లో సూర్య చంద్రుల చెవులలో, శంకు చక్రాలు కొమ్ములల్లో యమ ఇంద్రులు ఉంటారు. అలా ఆ కంఠంలో విష్ణువు, భుజాల సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, పురంలో బ్రహ్మదేవుడు, గంగా డోలిన కాశీ ప్రయాణ నదులు ఉంటాయి. ఈ విధంగా గోవు ప్రతి అవయంలో సకల దేవతలు కొలువై ఉంటారు. అందుకే మన పురాణాలలో గోమాతకు ప్రత్యేక స్థానం కలిగి ఉంది. ఆవు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. గోవు పుష్ప భాగాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు.
గోమాతను పూజించడం వల్ల ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. గోవు పవిత్రకు మరియు శుభానికి చిహ్నం. గోవు యొక్క పాలు, మూత్రం మరియు పేడ ఎంతో పవిత్రమైనది. ఆవును దర్శించి రోజులోని పనులు ప్రారంభించడం ఎంతో శకునంగా భావించబడింది. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతి గోమాత భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరియు ఒక్కటి లేదు. మన సనాతన ధర్మంలో గోవుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. గోవు ఎక్కడ ఉంటే అక్కడ గోవిందుడు అక్కడ ఉంటాడు. గోపాలుడైన శ్రీకృష్ణ పరమాత్ముడు గోవులంటే అత్యంత ప్రీతి. శ్రీ మహావిష్ణుకు అంత మునిపే గోవింద నామము ఉన్నది. గోవు పాలు లేకుండా భగవంతునికి అభిషేకం జరగదు. ఆవు నేతితో పెట్టే దీపం అత్యంత శ్రేష్టమైనది. ఆవు పాలతో నేతితో చేసే నైవేద్యం చాలా విశిష్టమైనది. ఇలా చెప్పుకుంటే పోతే గోమాత మహత్యం చాలానే ఉంది. అయితే ఇంతటి మహత్తరమైన గోవు ప్రత్యేక స్థానం కలిగి ఉంటుంది. కాబట్టి ఇలా గురు పౌర్ణమి లోపు లేదా గురు పౌర్ణమి రోజున ఖచ్చితంగా గోవుకు ఇది పెట్టినట్లయితే మీకు సకల దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. మీకున్న ఏ సమస్యలైనా దోషాలైనా అన్నీ తొలగిపోయి మీకు ఎంతో పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఇలాంటి పవిత్రమైన రోజు ఇలాంటి పవిత్రమైన గోవుకు ఇవి పెట్టి చూడండి, మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి మీరు ఇది పెట్టి ఏది కోరుకుంటే అది నెరవేరుతుంది. కాబట్టి మీకున్న కోరికలు ఏమున్నా ఇలా గోమాతకు పెట్టి మీరు మీ సంకల్పం చెప్పుకోండి. అంటే మీకు ఏవి కోరికలు ఉన్నాయో అవి పెట్టి ఆ గోవు ముందర మీ సంకల్పం చెప్పుకోండి చాలు. ఇలా మీకు ఇల్లు కట్టుకోవాలని ఉందా, లేదా భూమి కొనాలని ఉందా, లేదా ధనపరమైన సమస్యలతో సతమతమవుతున్నారా, ఇలా మీ ఇంట్లో ఏ రకాల ఇబ్బందులున్నా సరే ఇలా గురు పౌర్ణమి రోజున ఇలా గోవుకు పెట్టి ఇలా చెప్పుకోండి చాలు. ఇలా చెప్పుకోవడం వల్ల మీ యొక్క ఆర్థిక కష్టాలు, మీరు నిత్య జీవితంలో కష్టాలు అనుభవిస్తున్న వారికి ఇలా గురు పౌర్ణమి లోపు ఇలా చేయండి చాలు. ఇక మీ జీవితమే మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక లక్ష్మీదేవి కటాక్షం మీకు కలుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చేసి చూడండి. ఈ గురు పౌర్ణమి లోపు గోవు కనిపిస్తే ఇవి pettandi చాలు. ఇక మీకు ఏ సమయంలో అయినా సరే కనిపిస్తే ఖచ్చితంగా ఇవి ఎప్పుడైనా సరే, ఇప్పుడు అప్పుడు టైం ఏం లేదండి, మీకు ఎప్పుడైనా సరే pournami లోపు కానీ pournami రోజైనా సరే, ఇలా pournami వరకైనా ఖచ్చితంగా గోవు కనిపిస్తే అక్కడికి మీరు వెళ్ళి ఇవి pettandi చాలు. ఇక మీకు జీవితంలో చాలా అద్భుతమైన పరిహారాలు చూస్తారు, అద్భుతమైన శుభ ఫలితాలు మీరు అందుకుంటారు. అయితే ఆవు కనిపిస్తే చిన్న బెల్లం ముక్కను తీసుకొని ఆ బెల్లం ముక్కను దేనిలో అయినా సరే పొడిని చేసి కలపండి. అంటే మినుములు, పెసర్లు ఇలా దే బియ్యంలో కూడా కలిపి పెట్టచ్చు. మీ ఇంట్లో అలాంటి మినుములు పెసర్లు లేకున్నా బియ్యంలో కొన్ని బియ్యం తీసుకొని బెల్లాన్ని తురుములా చేసి ఆ బెల్లము ఆ బియ్యంని కలిపి pettandi. ఇలా పెట్టడం వల్ల మీరు ఏ కోరిక కోరుకున్నా వెంటనే తీరిపోతుంది. మీకు ఎలాంటి ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయి. ఇలా తినిపించడం వల్ల కూడా మీకు ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఇలా తినిపించేటప్పుడు మీరు మనసులో మీ స్వంత ఇంటి కల కానీ, మీరు భూములు కొనాలనుకున్నా, నగలు కొనాలనుకున్నా, లేక మీకు ధనపరమైన డబ్బు బాగా కావాలి అనుకున్నా ఇలా మీరు ఆ ఆవుకు పెట్టి నమస్కరించుకొని ఐదు ప్రదక్షిణలు చేసి ఇలా pettandi చాలు. ఇలా పెట్టడం వల్ల మీకు గ్రహాలన్నీ మీకు అనుకూలి అనుకూలిస్తాయి. కాబట్టి ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. అలాగే ఇంకా కొంచెం మీ దగ్గరలో పచ్చిగడ్డి ఉన్నట్లయితే ఆవుకు pettandi. ఇలా పచ్చిగడ్డి పెట్టడం వల్ల మీ యొక్క దోషాలు కూడా తొందరగా తొలగిపోతాయి. కాబట్టి మన కుటుంబ పరంగా కూడా ఎవరికైనా దోషాలు ఉన్నా ఇలా పచ్చిగడ్డి తినిపించడం వల్ల మన యొక్క సమస్యలు పోతాయి. అలాగే ఇంట్లో మనం రొట్టెలు చేస్తాం కదా, ఇలా రొట్టెలల్లో కూడా బెల్లం బెల్లాన్ని వేసి తినిపించండి. ఇలా తినిపించడం వల్ల మనకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. ఇలా వీటన్నిటిలో ఏదో ఒక్కటి గురు pournami లోపు ఆవు కనిపిస్తే ఇది పెట్టడం వల్ల మీ యొక్క సమస్యలు తీరిపోతాయి. మీరు కోరుకున్నంత ధనం వచ్చి పడుతుంది. మీరు ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది. చాలామంది భూములు ఇండ్లు కొనాలని అనుకుంటారు. ఇలా మీకు ఏ కోరిక ఉన్నా ఇలా ఆవుకు పెట్టి మీ సంకల్పం చెప్పుకోండి. ఇక మీకు తొందరలోనే మీ కలలన్నీ నెరవేరుతాయి.